కోకో గింజలకు అంతర్జాతీయ ధర చెల్లించాలని, ఒకవేళ ఆ ధర చెల్లించేందుకు కంపెనీలు దిగిరాకపోతే వ్యాపార కార్యకలాపాలు స్తంభింపజేస్తామని ఏపీ కోకో రైతుల సంఘం నేతలు హెచ్చరించారు. ఏపీ కోకో రైతుల సంఘం ఆధ్వర్యంలో సోమవరప్పాడు వద్దనున్న మండలీస్ కంపెనీ కార్యాలయం గోదాము వద్ద గురువారం మహాధర్నా నిర్వహించారు. రైతు సంఘాలు న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదని ప్లకార్డులు పట్టుకుని రైతులు నినాదాలు చేశారు. మహాధర్నాకు MLA చింతమనేని ప్రభాకర్, విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ కంపెనీలు రైతులను మోసగించి అవమానపరిస్తే సహించేది లేదని, కోకో రైతులకు అండగా ఉంటానని అన్నారు. కోకో గింజల కొనుగోలు ధరలపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుతో చరవాణిలో మాట్లాడా, రోజు రోజుకు ధరలు ఎందుకు తగ్గిస్తున్నారో, కోకో గింజలు ఎందుకు కొనుగోలు చేయడం లేదో చెప్పాలని కంపెనీలు ప్రతినిధులు ప్రశ్నించారు. ఏపీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కోకో గింజలు కొనుగోలు చేసి కంపెనీలు సిండికేట్ గా మారి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ మాట్లాడుతూ విదేశీ కోకో గింజల దిగుమతులు నిలుపుదల చేయాలని కోరారు.